కుతల్లె ఒల్లిరుసు కుందే కోడెలాగల్ల యాపపుల్లల చేదు నమిలిందే రామ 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 తలకు బోసు కుందే నా నేల తల్లె అలికి బోసు కుందే ముక్కు సత్తి ముటల్లె సగబెట్టు కుందే బాయి దీర్ఘనప్పల్లె హేత తెల్లాని పల్లే తెల్లారుతుంటదిరా గుళ్ళోని గంటలు కాడట్ల మెడలోన జంటగా ఉంటాయి ఉంటాయిరా నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చేయసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా మోసుకొచ్చేరా సేను మోసుకొచ్చరా ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపలు